కాశీ నుంచి కొన్ని కొన్ని టూరింగ్ ప్లేసెస్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఫేమస్ అయిన టూరింగ్ ప్లేసెస్కి. ఆ ఏ ప్లేస్లో ఏంటనేది భాస్కర్ అని చెప్తాడు. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్లో చూశారు కదా, బ్యాక్గ్రౌండ్లో ఉన్న వెహికల్ అయితే ఫోర్స్ వెహికల్.
ఫోర్త్
ఈ ఫోర్స్ వెహికల్లోనే మేము ఒక 10 మంది కలిసి వెళ్తున్నాం అనమాట.
prayagraj జంక్షన్ అంటారు, అంటే దానికి ఇంకో పేరు అలహాబాదు.
అలహాబాద్, ఓకే ఓకే,
అక్కడ త్రివేణి సంగమం ఉంటుంది. అమ్మవారి శక్తిపీఠం కూడా ఉంది, మాధవేశ్వరి. ఆవిడ శక్తిపీఠం చూసుకుని సీతాదేవి ఆవిడ బయటికి వనవాసంకి వచ్చింది కదా, సీతామండి అంటారు దాన్ని, అక్కడికి వెళ్తాము.
మాదేశ్వరి, ఓకే
అక్కడి నుంచి వింధ్యాచల్ అని, అది మాకు అసలు తెలీదు, ఇక్కడ వీళ్ళు చెప్పారు వెళ్ళండి అని.
ఓకే
అక్కడికి కూడా వెళ్ళి అవన్నీ చూసుకుని మీకు ఆ వీడియో అన్నీ పెడతాం మేము ఎక్కడికక్కడ.
ఓకే.
మీరు అందరూ దిలీప్కి సపోర్ట్ చేసి షేర్ చేస్తే మేము ఇంకా ఇంకొన్ని devotional videos తీస్తాం.
వీడియో ఎలాగుందో ఏంటో అనేది నాకు కామెంట్లో తెలియజేయండి, ఇంకా పెడతా ఉంటాం. అదే
కొద్దిగా మేము తీసే వీడియోల్లో devotional videos కన్నా కొద్దిగా ఫుడ్ బ్లాగ్స్ వీటికి అయితే కొద్దిగా లైక్స్ వస్తున్నాయి కానీ డివోషనల్ రావట్లేదు.
రావట్లేదు, అవును.
కాబట్టి మీరు అది చేసి పెట్టారు.
అది టీం మెంబర్స్ మొత్తం 10 మెంబర్స్ అనమాట. ఫస్ట్ పెద్దలకే ప్రయారిటీ ఇచ్చి వెనకమాల మొత్తం అంతా కూర్చున్నారు. మనం అంటే వీడియోస్ ఇస్తాం కాబట్టి ఎదురు కూర్చుంటాం అనమాట. గంగా, సరస్వతి, యమున. ఓకే, ఇక్కడ కుంభమేళ జరుగుతుంది అనమాట. ఇంకా స్టార్ట్ అవ్వాలి కార్యక్రమం, అంటే మొత్తం పనులన్నీ స్టార్ట్ చేస్తున్నారు. మనం prayagraj జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు మహాకుంభమేళ అయితే జరగబోతుంది. అందుకనే ఇక్కడ బాగా పనులన్నీ స్టార్ట్ చేసేసారు. బాగా హడావిడి హడావిడిగా ఉంది. ఇవాళ మన యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఇవాళ ఎలా జరుగుతున్న పనులు ఏంటనేది పర్యవేక్షించడానికి వస్తున్నారు.
కూడా అలాగే ఉంది. ఆ నడక కూడా అలాగే ఉంది, ఇలాగే అఘోర అలాగే.
మనం ఎక్కడ ఉన్నామంటే త్రివేణి సంగమం దగ్గర ఉన్నాం అనమాట. గంగా, యమున, సరస్వతి నదుల కలయిక దగ్గర అయితే ఉన్నాము.
Hi friends.
Wait wait wait, వీడు మా చేతపడాడండి.
మామూలుగా ఉండదండి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, త్రివేణి సంగమం దగ్గర బోట్లు అయితే ఎలాగున్నాయో. ఇక్కడ చాలా ఫ్రాడ్ జరిగిద్ది అనమాట. ఇక్కడ కొద్దిగా ఎదరికెళ్తే గవర్నమెంట్ బోట్లు ఉంటాయి. అక్కడికి వెళ్తే అప్ అండ్ డౌను ఆ మనిషికి 50 రూపాయలు తీసుకుంటారు. అదే వీళ్ళ దగ్గర అనుకోండి బోకర్లు ఉంటారు వీళ్ళు, మనిషికి 500, 400 అడుగుతూ ఉంటారు అనమాట. ఆ ఎదరికి వెళ్ళండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి చూడండి ఎన్ని బోట్లు ఉన్నాయో. ఈ బోట్లో చక్కగా అంటే ఇవన్నీ మిషన్ మేడ్ కాదు, అంతా హ్యాండ్ మేడ్ అనమాట. నిదానంగా తీసుకెళ్ళి మనుషులు డ్రైవ్ చేస్తారు. ఇవి తీసుకెళ్ళి జాగ్రత్త తీసుకొచ్చేస్తారు. అక్కడ స్నానం కూడా చేయొచ్చు మనము. స్నానం చేసినందుకు మనిషికి 20 రూపాయలు తీసుకుంటారు అనమాట. అంటే మూడు నదులు కలయిక దగ్గర.
త్రివేణి సంగమ పవిత్ర భూమి. త్రివేణి సంగమంలో పక్షులు
అన్న అయితే
చూడండి ఎలా ఉంది.
బోట్లో పక్షులకి మేత వేయడానికి బోట్లో కూడా వచ్చి అమ్ముతున్నారు. ఇదిగోండి ఇదిగోండి పక్షులు బాగున్నాయి. పక్షులు చూడండి భలే వచ్చేస్తున్నాయి. ఏ క్రాష్ అయింది.
ఫ్రెండ్స్, మీరు కరెక్ట్గా ఐడెంటిఫికేషన్ చేయండి. ఈ వాటర్లో 3 కలర్లు అయితే కనబడుతున్నాయి అన్నమాట. గంగా, యమున, సరస్వతి అయితే చూసారా. ఎక్కువ ఫ్లోటింగ్ వచ్చేసరికి గంగా నది ఎక్కువ ఫ్లోట్ వస్తుంది. ఇదిగోండి చాలా బాగుంది కదా. అదిగోండి ఈ ఫ్లోటింగ్ అంతా గంగా నది. ఇక్కడ కరెక్ట్గా 3 నదులు కలుగుతున్నాయి. ఇదిగోండి ఈ పువ్వుల దగ్గర కరెక్ట్గా ఐడెంటిఫికేషన్ చేయండి, మీకు అర్థమైపోద్ది. చూసారా, అదిగోండి ఇదొక కలరు, మొత్తం 3 కలర్లు మిక్స్ అవుతుంది. ఏదైనా అసలు చాలా ఆశ్చర్యం కదండి.
ఓం నమః శివాయ.
ఆల్రెడీ
అబే ఖుదాయి బుకాన్ మాట అంటావు అన్నా, చెప్పుకోలేకపోతానండి బాధ పాపం.
కదలట్లేదురా బోటు.
3 నదులు కలిసిన దగ్గర అయితే స్నానం ఆచరించామన్నమాట. మనిషికి 20 రూపాయలు అయితే తీసుకున్నారు. స్నానం ఆచరించి యథావిధిగా మళ్ళీ మేము తిరుగు ప్రయాణం అయితే మళ్ళీ బోట్లో అయితే వచ్చేసాము.
పర్సన్
చూస్తున్నారు కదా, నదిలోంచి చూస్తుంటే ఆ బోట్లు అవి కనబడుతూ, అలాగే ఆ పక్షులు అయితే అసలు పక్షుల సందడి అయితే చాలా బాగుంది.
నాన్న నేను అది ఇంకో పోతే అది
ఇలాగ వెళ్ళి అలాగే వచ్చేసాము. ఏంటి అప్పుడే అయిపోయిందా త్రివేణి సంగమంలో స్నానం చేయడం, త్రివేణి సంగమం అదే 3 నదుల కలయిక చూడడం అప్పుడే అయిపోయిందా అనిపించింది అనమాట. కానీ ఇక్కడ ఏంటంటే వీళ్ళు పొల్యూషన్ గురించి మనుషులే డ్రైవ్ చేస్తున్నారు అనమాట.
చేసాడు, నేను కట్ చేసి కూడా చెప్పు.
ఇంజిన్ బోట్లు అయితే ఎక్కడ లేవు, డ్రైవ్ చేసి తీసుకెళ్తున్నారు, మళ్ళీ జాగ్రత్తగా అయితే తీసుకొచ్చేస్తున్నారు అనమాట.
ఇప్పుడు మనం prayagraj దగ్గర మీరు బోట్లకి ఎప్పుడైనా చివరికి వెళ్తే కనుక చాలా రేట్ ఎక్కువ చెప్తారు. ఇక్కడ గవర్నమెంట్ బోటింగ్ యాడ్ ఉందన్నమాట. ప్రైవేట్గానే ఉంటుంది కానీ మీకు గుర్తుగా చెప్తున్నాను, ఇది గవర్నమెంట్ వాళ్ళది. ఈ పక్కనే ఉంటాయి అనమాట. వీళ్ళైతే తక్కువ రేటుకి వస్తారు. ఆ చివరి గంట వెళ్ళారనుకోండి వెరీ టూ మచ్ అనమాట. ఒక్కొక్కరు 400 అంటారు. రండి, ఇక్కడైతే మనిషికి అప్ అండ్ డౌన్ 50 రూపాయలు తీసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది పెద్ద కోట ఉందన్నమాట, అక్బర్ కోట.
ఇదిగోండి త్రివేణి స్థానం అనంతరము ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. స్వామివారు నేల మీద ఉంటారు, అంటే నేల మీద పడుకొని ఉంటారు అనమాట ఆంజనేయ స్వామి. చాలా అద్భుతమైన దర్శనం. ఖచ్చితంగా ఈ టెంపుల్ని అయితే చూడండి, దగ్గరే బై వాకే ఘాట్ నుంచి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం మాధవేశ్వరి 18 శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం అనమాట. అక్కడికైతే వెళ్తాం అనమాట టెంపుల్లోకి. టెంపుల్ అంతా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అంటే
శక్తి మాధవేశ్వరి శక్తి, మాధవేశ్వరి
శ్రీ అష్టాదశ మహదేశ్వరి శక్తిపీఠ మొక్కుబళ్ళు చెట్టు. శ్రీ అష్టాదశ శక్తిపీఠాల్లో మహదేశ్వరి టెంపుల్ అనమాట. ఆ 18 శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం అమ్మవారు. అంటే యాక్చువల్గా గుడి అంతా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అంటే ఇక్కడ కుంభమేళా జరుగుతుంది కదా, అందుకని చెప్పేసి గుడి అంతా రెనోవేషన్ వర్క్ అయితే చేస్తున్నారు, కన్స్ట్రక్షన్ జరుగుతుంది మొత్తం. వేరే దారి అయితే ఇచ్చారు. గుడి అయితే చాలా ఖాళీగా అయితే ఉంది. వారి దర్శనానికి అయితే లైన్లో అయితే నిలబడ్డాం అనమాట. యాక్చువల్గా ఏంటంటే లోపల గుడి అది కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, ఆ దుమ్ము అది లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పటికప్పుడు ఆపి లైన్ ఆపి క్లీనింగ్ చేసేసి మళ్ళీ పంపిస్తున్నారు అనమాట దర్శనానికి. అమ్మవారు ఈ ఉయ్యాల్లో ఉంటారు, ఇదిగో చూస్తున్నారు కదా. ఓం శ్రీమాత్రే నమః. శక్తిపీఠం ప్రయాగరాజ్లో అయితే దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇప్పుడు ఏంటంటే యాక్చువల్గా చాలా సింపుల్గానే ఉందబ్బా. నేనేదో పెద్ద హడావిడిగా ఉంటుందేమో శక్తిపీఠం, భయంకరమైన జనం ఉంటారు, లేట్ అయిపోద్దాం అనుకున్నాం. జస్ట్ ఇలా వెళ్ళి ఇలాగ వచ్చేసాం అనమాట. దర్శనం అయితే బాగా చాలా బాగా జరిగింది. ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం నమః శివాయ.
ఫ్రెండ్స్, prayagraj శక్తిపీఠం అనంతరము సీతామఢి అనే ఒక అద్భుతమైన ప్రదేశానికి అయితే వచ్చాము అనమాట. ఇక్కడ చూసారా హనుమంతుడు ఎంత పెద్దగా ఉన్నారో ఆయన.
చాలా పెద్ద హనుమాన్ విగ్రహం చూసారు ఎంత బాగుందో. హనుమాన్ స్టాచ్యూ కిందనే గుడి ఏదో గృహలా కట్టారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సీతామఢి దగ్గరే ఒక అద్భుతమైన పార్క్ లాగా ఒక చిన్న చిన్న టెంపుల్స్తో నిర్మించారనమాట, రిసార్ట్ లాగా. చాలా బాగుంది ఇది కూడా చక్కగా. ఇది కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి.
టెంపుల్స్ అయితే చాలా బాగా కట్టారు చూడండి ఎంత బాగుంది. prayagraj దగ్గర శక్తిపీఠం ఉంది కదా అమ్మవారిది, ఏంటి ఆ ప్రత్యేకత ఏంటి అక్కడ అమ్మవారిది?
అమ్మవారు 18 శక్తిపీఠాల్లో ఒక్కొక్క చోట ఒక్కొక్క భాగం పడింది కదా, ఆ మాధవేశ్వరి శక్తిపీఠం అనమాట.
ఓకే.
ఇక్కడేమో వేళ్ళు పడ్డాయి, అమ్మవారి వేళ్ళు పడ్డాయి.
వేళ్ళ? ఓకే.
అందుకని ఇక్కడ ఒక శక్తిపీఠంగా వెలిసింది.
ఓకే.
కానీ అసలు మెయింటెనెన్స్ కానీ ఏమి కానీ లేదు. అన్ని శక్తిపీఠాల్లో మరీ దారుణంగా ఉన్న శక్తిపీఠం ఏదన్నా ఉందంటే అమ్మవారిది ఇక్కడే.
అవును, ఇంకా మన ఆంధ్ర పర్లా.
మళ్ళీ సిటీలో ఉంది, పల్లెటూరులో ఉంటే ఓకే, సిటీలో ఉంది. మరి ఎందుకు డెవలప్ చేయట్లేదు ఏంటో మనకు తెలీదు. సరే వస్తే మరి 18 శక్తిపీఠాలు శక్తిపీఠం కాబట్టి మనం వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళాలి కాబట్టి రండి మీరందరూ.
అదే వింధ్యాచల్ టెంపుల్. వింధ్యాచల్ టెంపుల్ చూసారా ఎంత అద్భుతంగా ఉందో. ఫ్రెండ్స్ ఇప్పుడే వింధ్యాచల్ మాతాజీ దర్శనం అయితే అయ్యిందనమాట. ఒకసారి టెంపుల్ వచ్చి పెడతాను చూడండి ఎలాగుందో ఏంటనేది. వింధ్యాచల్ మాతాజీ దర్శన భాగ్యం అయితే చాలా అద్భుతంగా జరిగింది, చాలా బాగా జరిగింది. టెంపుల్ అయితే చూశారు కదా, నచ్చితే ఒక లైక్ కొట్టండి. Okay, bye bye. ఓం శ్రీ మాత్రే నమః.